Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయను ప్రిపేర్ చేసుకొని బీరకాయ తొక్కును వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఇలా బీరకాయ తొక్కును వేస్ట్ చేయకుండా బీరకాయ తొక్కుతో బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తినండి. ఈ బీరకాయ తొక్కు పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే బీరకాయ కంటే బీరకాయ తొక్కులోనే విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. బీరకాయ తొక్కులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి బీరకాయ తొక్కు చాలా మంచిది. మరి బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు బీరకాయ తొక్కును తీసుకొని ఈ విధంగా నీట్గా కడిగి ఒక బౌల్లోకి వేసుకొని పక్కకు పెట్టుకోండి.
బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూను జీలకర్రను వేసుకోండి. అలాగే 2 స్పూన్ల నువ్వులను వేసుకోండి. మీరు ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా వేసుకోవచ్చు. మనం వేసుకున్న జీలకర్ర అలాగే నువ్వులను పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులను జీలకర్రను ఈ విధంగా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇలా వేయించుకున్న నువ్వులు జీలకర్రను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే బాండీలోనే బీరకాయ తొక్కు పచ్చడికి సరిపడా ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు బీరకాయ తొక్కును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఒక 10 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. మీరు కారం ఎక్కువగా తినాలనుకుంటే మరి కాస్త పచ్చిమిర్చిని వేసుకొని అలాగే ఒక 5 టమాటాలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు మెత్తవిగా కాకుండా ఈ విధంగా కొద్దిగా కాయగా ఉన్న టమాటాలను వేసుకొని మనం వేసుకున్న బీరకాయ తొక్కు, పచ్చిమిర్చి, టమాటాలను ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుంటే మనకు బీరకాయ తొక్కు ఈ విధంగా మగ్గిపోతుంది.
ఇలా వేయించుకున్న బీరకాయ తొక్కులోకి ముందుగా చిన్నగా కట్ చేసిన ఒక కప్పు కొత్తిమీరను వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని మనం వేసుకున్న కొత్తిమీర కరివేపాకును ఒక నిమిషం పాటు అలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకు బీరకాయ తొక్కు ఈ విధంగా మగ్గిపోతుంది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బీరకాయ తొక్కును స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి.
బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేయడానికి మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు జీలకర్రను మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టి ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిలోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ను వేసుకోండి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ తొక్కును వేసుకోవాలి.
ఈ విధంగా బీరకాయ తొక్కును మిక్సింగ్ జార్లో వేసుకొని 4-5 ఎల్లిపాయలను ఈ విధంగా చెక్కు తీయకుండా వేసుకోండి. అలాగే 2 స్పూన్ల చింతొక్కును వేసుకోండి. మీరు ఈ విధంగా చింతొక్కు ప్లేస్లో చింతపండు గుజ్జునైనా వేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్ల చింతకాయ చట్నీని వేసుకొని రుచికి సరిపడా 1 స్పూన్ లావు ఉప్పును వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. మనకు బీరకాయలో పీచు ఉంటుంది కాబట్టి ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మీకు పచ్చడి ఏమైనా గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బీరకాయ తొక్కు పచ్చడికి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని పోపుకు సరిపడా 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ శనగపప్పును వేసుకోండి. 1 స్పూన్ మినప్పప్పును వేసుకోండి. 1 స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకొని అలాగే 2 ఎండుమిరపకాయలను చిన్నగా కట్ చేసుకుని వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకొని పోపును వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్కును ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పోపులో వేసుకొని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న పోపు అలాగే బీరకాయ తొక్కు పచ్చడిని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న బీరకాయ తొక్కు పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ బీరకాయ తొక్కు పచ్చడికి కాంబినేషన్గా వేడివేడి అన్నంలోకి బీరకాయ తొక్కు పచ్చడిని కలుపుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ప్రిపేర్ చేసుకునే బీరకాయ కంటే బీరకాయ తొక్కలో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి బీరకాయ తొక్కును వేస్ట్ చేయకుండా ఈ విధంగా బీరకాయ తొక్కు పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తినండి. మరి నేను ప్రిపేర్ చేసిన బీరకాయ తొక్కు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.